ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి దయ వలన అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబాగారు చెప్పే ప్రతి మాట మీకోసమే చెప్పినట్టు అనిపిస్తుంది. బాబాగారి కోసమైతే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాబాగారి ఎన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవితంలో అతి పెద్ద శత్రువు ఇతనే, ఈ వ్యక్తే. నీ పక్కనే, నీతోనే, నీ చుట్టూనే ఉంటూ అనుక్షణం నీ వెంటే ఉండి నిన్ను గమనిస్తూ నీ ప్రతి పనిలోనూ అడ్డుపడుతూ ఉన్నాడు. ఇతని వల్లనే నువ్వు అనుకున్నది సాధించలేకపోతున్నావు. ప్రతి పనిలోనూ ఇతని వల్లనే నీకు అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఏ పని చెయ్యాలన్నా నిన్ను వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇతని వల్లనే నువ్వు చాలా చాలా నష్టపోతున్నావు. నీ వెంటే ఉండి నీకు తెలియకుండా నువ్వు ఏది అనుకున్నా అస్సలు జరగకుండా చేస్తున్నాడు. నిన్ను అతని వశం చేసేసుకుంటున్నాడు. నీకు తెలియకుండానే నువ్వు అతని వశం అయిపోతున్నావమ్మా. అతని అధీనంలోకి వెళ్ళిపోతున్నావు. జాగ్రత్త తల్లి, ఇప్పటికైనా మేలుకో, లేకపోతే సర్వం కోల్పోతావు అంటూ ఈరోజు బాబాగారైతే ఒక నిగూఢమైన రహస్యమైన సందేశాన్ని అయితే అందివ్వబోతున్నారండి. అదేంటి అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మా బంధువులామె ఒక ఆమె అండి. తనకు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. తను సంతోషంగా నవ్వుతూ ఉండటం అయితే ఎంతకాలమైందో కూడా తెలియదు. పాపం అన్ని బాధలుంటాయి ఆమెకి. ఆమె కూడా బాబా భక్తురాలే. ప్రతి గురువారం బాబా గుడికి వెళ్తూ వస్తూ ఉంటుంది. అక్కడ ఒక వ్యక్తి కలిసి, తల్లి, ఇన్నేళ్లుగా నువ్వు పడ్డ కష్టాలన్నీ చాలమ్మా అంటూ ఆ వ్యక్తి కొన్ని పూజలైతే చేశారంటండి. ఆమె కోసం ఆమె ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి తగ్గుతూ వచ్చాయటండి. నిజంగా బాబాగారే ఆ గురూజీని నాకు చూపించారు. నువ్వు కూడా నీ ఛానల్లో చెప్పు, నాలాగా బాధల్లో ఉన్న వాళ్లకు యూజ్ అవుతుంది అంటూ ఆమె అయితే నాకు ఈ సలహా ఇచ్చారండి. అందుకే నేను ఇలా చెప్పటానికి వచ్చాను. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా చిటికెలో పరిష్కరించేస్తారు గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కరించి చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ చేసి చూడండి. ప్రతిఫలం అన్నది మీరే పొందుతారు. నాకు హ్యాపీగా చెప్తారు, గురూజీ వల్ల మా ప్రాబ్లమ్స్ ఇలా సాల్వ్ అయ్యాయి. బిడ్డ, నీ అతి పెద్ద శత్రువు ఎవరో తెలుసా? ప్రతి పనిలోనూ నీకు ఎలా అడ్డుపడుతున్నారో తెలుసా? నీతో మంచిగా ఉంటూ నటిస్తూ నిన్ను తన అధీనంలోకి తీసుకుని సర్వనాశనం చేసేస్తున్నారు. నీలో అనవసరమైన చెడు ఆలోచనలను రేకెత్తించి అందరినీ నీకు దూరం చేసి నిన్ను పాడు చేసేస్తున్నాడు. అతనెవరో తెలుసా తల్లి? కాస్త ఓపిక పట్టమ్మా, చెప్తాను. నేను చెప్పింది జాగ్రత్తగా విని అతడిని ఇప్పటికైనా నీ జీవితంలో నుంచి, నీ నుంచి తరిమికొట్టు. లేకపోతే నిన్ను సర్వనాశనం చేసేస్తాడు. తల్లి, ఒక వ్యక్తి జీవితాన్ని పూర్తి స్థాయిలో మంచి దారిలో నడిపించేది మనస్సు. ఎవరైనా సరే జీవితంలో మనస్సు యొక్క శక్తి తెలుసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్య సాధనలో గెలుపు సాధించి తీరుతారని గుర్తుంచుకో బిడ్డ. మనసుని శక్తివంతంగా మార్చేది కేవలం ఆలోచనలే. ఒక మనిషికి సంబంధించిన నువ్వు ఎంత మంచిగా ఆలోచనలు చేస్తావో, అంటే ఎంత మంచి సన్మార్గంలో ఎంత మంచిగా ప్రశాంతంగా ఆలోచిస్తావో నీ మనస్సు అంత శక్తివంతంగా మారిపోతూ ఉంటుంది బిడ్డ. కానీ ఒక్క చెడు ఆలోచన కూడా రాకుండా అన్నీ మంచి ఆలోచనలే అంటే, పాజిటివ్ ఆలోచనలే అంటే ఎలా వస్తాయి బాబా? మనిషిని కదా, మంచితో పాటు చెడు ఆలోచనలు కూడా కుప్పల తెప్పలుగా వస్తాయి బాబా అని అడుగుతున్నావు కదా. కానీ బిడ్డ, దానికోసం నువ్వు ఒక అభ్యాసం చెయ్యాల్సి వస్తుంది. అంటే ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. ప్రాక్టీస్ మొదలు పెడితేనే అది సాధ్యమవుతుంది బిడ్డ. అదేంటి అంటే తల్లి, నీకు నీ జీవితం వైపు నుంచి, నీ కుటుంబం నుంచి, నీ వాళ్ళ నుంచి, నీ లక్ష్యం నుంచి నీకు ఎక్కడైతే నకారాత్మక ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయో అలాంటి విషయాల్లో పాజిటివ్గా ఆలోచనలను మీరంతటా మీరే ఆలోచించటం సృష్టించాలి తల్లి. అలా అలవాటు చేసుకోవాలి. మనస్సు అనేది నీ లోపల దాగుండి నువ్వు ఏమి నేర్పితే దాని ప్రకారమే నడుచుకునే ఒక మహాశక్తి లాంటిదమ్మా మనస్సు అనేది. కనుక నువ్వు సాధారణంగా మనసుకు ఏ విధమైన ఆలోచనలు, ఊహలు అందిస్తావో వాటి ప్రకారంగానే వాటిలోని తరంగాలు అంటే వైబ్రేషన్స్ ఆధారంగానే మనసు తన స్వభావాన్ని తయారు చేసుకుంటుందమ్మా. ఇక్కడ నువ్వు ముందుగా మనసుకి ఒక శిక్షణ అందించాలి తల్లి. దాన్ని ఎలా అడ్డదిడ్డంగా వదిలేయకూడదు. ప్రతిరోజు కూడా మనస్సుని కాసేపు మౌనంగా, నిశ్శబ్దంగా ఉంచటం అలవాటు చెయ్యాలి. ఒక 5-10 నిమిషాలు మౌనంగా ఉండి ఆలోచనలను గమనిస్తూ ఉంటే అలా చెయ్యటం వలన మనసులోని అశాంతి, అలజడిని నిదానంగా తగ్గించి మనస్సును ఒక స్థిరమైన స్థితికి తీసుకురావచ్చు బిడ్డ. మనసు అలా ఒక స్థిరమైన స్థితికి చేరుకుంటుంది. ఈ విధంగా స్థిరమైన శాంతి స్థితికి చేరుకున్న మనస్సు నువ్వు ప్రపంచం గురించి ఏ విషయం గురించైనా పాజిటివ్గా ఆలోచనలు పెట్టినట్లయితే నిరంతరం మనసులో పాజిటివ్ ఆలోచనలను స్వీకరించే పాజిటివ్ శక్తి తరంగాలుగా మార్చి పాజిటివ్ మైండ్గా మారిపోతుంది బిడ్డ. ఇలా చేస్తూ ఉన్న అభ్యాసంలో కూడా అప్పుడప్పుడు నెగిటివ్ ఆలోచనలు నీలో ప్రవేశిస్తే మనసు బలహీనం అయ్యింది అనుకో బిడ్డ. మళ్ళీ నీలో పాత విషయాల నుంచి నకారాత్మక అంటే నెగిటివ్ ఆలోచనలు, భావనలు వస్తున్నాయి అంటే అప్పుడు నువ్వు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించి తీరాలి. నువ్వు తప్పకుండా తీసుకుని తీరాలి తల్లి. ఎందుకంటే అభ్యాసం అంటే ప్రాక్టీస్ మొదలు పెట్టిన తర్వాతనే ఏదైనా మార్పు సాధ్యం అవుతుంది కదా. మొదట నేర్చుకునే సమయంలో అయితే కొన్ని ఒడుదుడుకులు తప్పవు బిడ్డ. మురికిగా ఉన్న ప్రదేశాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే మురికి మరింతగా పెరిగిపోతుంది. కానీ మురికి పెరుగుతూ పోతున్నట్లుగా నీకు అస్సలు అనిపించదు, కనిపించదు తల్లి. ఎందుకంటే ఆ మురికిలో నువ్వు మునిగి తేలుతున్నావు కాబట్టి. కానీ ఆ మురికి ప్రదేశాన్ని ఒక్కసారి కడగాలి, శుభ్రపరచాలి అని నువ్వు కడగటం మొదలు పెట్టాక మలినం ఎంత గట్టిగా మొండిగా మారిపోయిందో నీకు అర్థమవుతుంది. అందుకే ఎంత చక్కగా స్వచ్ఛమైన శుభ్రమైన నీటి ప్రవాహాన్ని ప్రయోగిస్తావో అంత ఎక్కువగా మలినం, మురికి బయటకు వెళ్ళిపోతాయి బిడ్డ. క్రమంగా ఆ ప్రదేశం స్వచ్ఛంగా శుభ్రంగా మారిపోతుంది. మనస్సు కూడా అదే విధంగా పనిచేస్తుంది తల్లి. అనేక సంవత్సరాల నుంచి ఎన్నో రకరకాల నెగిటివ్ భావాలు, నెగిటివ్ ఊహలు, నెగిటివ్ ఆలోచనల వల్ల మనస్సు మలినమైపోయిందమ్మా. దీనివల్ల నెగిటివ్ మైండ్ సెట్ అన్నది నీలో తయారైపోయింది. దానివల్ల ప్రతి విషయంలోనూ నువ్వు మళ్ళీ నకారాత్మక ఆలోచనలు, నకారాత్మక భావనలే తయారవుతూ ఉన్నాయి. అందుకే మనస్సుని 5 నిమిషాల పాటు మౌనంగా శాంతంగా ఉంచటానికి ప్రయత్నించు బిడ్డ. తర్వాత నకారాత్మక ఆలోచనల్ని స్వచ్ఛమైన నీటిని ప్రవాహంలాగా ఉపయోగిస్తున్నట్లయితే 4-5 రోజులు తర్వాత మనసు ఒక మంచి స్వచ్ఛమైన స్థితికి వచ్చేస్తుందమ్మా. మనస్సు అనేది పాజిటివ్ ఆలోచనల్లో అంటే పాజిటివ్ శక్తిని గ్రహించి పాజిటివ్ వైబ్రేషన్స్ తయారు చేయటం అలవాటు చేస్తుంది. ఈ విధంగా మనస్సుకి కొంతకాలం పాటు నిరంతరం అభ్యాసం చేయించినట్లయితే మనస్సు అనేది స్వచ్ఛంగా ప్రశాంతంగా మారిపోతుంది తల్లి. నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ భావాలు వచ్చినప్పుడు ఏమాత్రం ఆందోళన అసలు చెందకు బిడ్డ.
నువ్వు మురికి ప్రదేశాన్ని ఎంత బాగా కడిగే ప్రయత్నం చేస్తావో అంతగా మురికి వదిలిపోతూ ఉంటుంది తల్లి. కనుక ఎంత ఎక్కువగా నువ్వు మనస్సుకు నకారాత్మక వైపు అంటే పాజిటివ్ ఎనర్జీ వైపు మళ్ళిస్తావో అంతగా లోపల నెగిటివ్ భావాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకి తన్నుకుంటూ వచ్చేస్తాయమ్మా. కాబట్టి ముందుగా శుభ్రంగా పాజిటివ్గా చేస్తున్నప్పుడు అక్కడ నెగిటివ్ భావాలు వస్తున్నాయేమిటి అని అసలు బెదిరిపోకు. అది కేవలం ప్రారంభంలోనే వచ్చి మీరెంత ఎక్కువగా పాజిటివ్ ఆలోచనలు మొదలు పెడతారో అంతగా నెగిటివ్ ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది బిడ్డ. ఎలాగా అంటే తల్లి, ఒక చెడు మీద మంచి అనే బాణాలను ఎలాగైతే సంధిస్తామో అలాగే ఒక్క నెగిటివ్ ఆలోచన మీద 10 పాజిటివ్ ఆలోచనలను ప్రయోగించాలి. నెగిటివ్ ఆలోచన అన్నది పైకి లేవకుండా తొక్కి పెట్టాలి బిడ్డ. అలా చేస్తే చివరకు నీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు పూర్తిగా తగ్గిపోయి చక్కటి పాజిటివ్ మనసు తయారవుతుంది. ఇలాంటి స్వచ్ఛమైన పాజిటివ్ శక్తి కలిగిన మనస్సు అనేది మీకు ఒక అద్భుతమైన ప్రాణమిత్రుడిలాగా పనిచేస్తుంది బిడ్డ. మనస్సు లోపల దాగి ఉన్న స్వచ్ఛతను, చైతన్య శక్తి అది మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాంటి శక్తిని మీ అంతటా మీరే అభ్యాసం చేస్తే అది శాశ్వత ఫలితాలను ఇస్తుంది బిడ్డ. అలాగే నిన్ను శక్తివంతంగా మారుస్తుంది బిడ్డ. భగవద్గీతలో అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, కృష్ణ, మనసు నిలకడగా లేదు, మనసు అదుపు చేయటం కష్టంగా ఉంది అని వేడుకున్నప్పుడు కృష్ణుడు అర్జునుడికి మనసుని నియంత్రించటానికి ప్రత్యేకంగా ఏ మంత్రాలు కానీ ఏ ఆయుధాలు కానీ ఏమీ ఇవ్వలేదమ్మా. మనసుకు కేవలం అభ్యాసం ద్వారానే నియంత్రించడం సాధ్యమవుతుంది అని కృష్ణుడు అర్జునుడికి తేల్చి చెప్పేశాడు బిడ్డ. మనసు పక్కకు మళ్ళిన ప్రతిసారి సరైన మార్గంలో పెట్టటం, మనసు దారి తప్పిన ప్రతిసారి శక్తివంతమైన దారిలో నడిపించటం అనేది స్వయంగా అభ్యాసం లేదా ప్రాక్టీస్ చేసి తీరాలి బిడ్డ. మనసుకు మంచి అభ్యాసం ఎలా చేయించాలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఒక ఊరిలో ఒక మహారాజు తన రాజ్యంలోని పశువుల కాపురల తెలివితేటలను పరీక్షించాలని అనుకున్నాడు. పశువుల కాపురులను అందరినీ రాజభవనానికి పిలిపించాడు. ఒక్కో పశువుల కాపరికి ఒక్కో మేకను ఇప్పించి ఆ మేకను వారం రోజుల్లో ఎవరైతే బలంగా పెంచుతారో వారికి బంగారు నాణ్యాలను బహుమానంగా ఇస్తానని ప్రకటించాడు. కాకపోతే ఆ మేకలు బాగా బలంగా తయారయ్యి రాజభవనానికి వచ్చిన తర్వాత తోటలో ఎక్కడా ఆకులను తినకూడదు అని ఒక షరతు పెట్టి పశువుల కాపరులకు ఒక్కొక్క మేకను అందించి ఇంటికి పంపించాడు ఆ రాజు. పశువుల కాపరులు ఒక్కొక్కరు మేకను ఇంటికి తీసుకుని వెళ్లారు. వాటిని ఇంటి దగ్గర బాగా కడుపు నిండా ఆకులు తినిపిస్తే రాజభవనం దగ్గర ఆ మేకలు చెట్లు ఆకులు జోలికి వెళ్ళవు కదా అని పశువుల కాపరులు భావించారు. అలాంటి వాటిని ఆకులతో బాగా మేపుకొని వారం రోజుల తర్వాత అందరూ తమ మేకలను తోలుకొని రాజభవనానికి తీసుకువచ్చారు. అప్పుడక్కడ రాజు మేకలను చూశాడు. ఆ మేకల ముందు ఆకులను కుప్పగా వేయించాడు. అక్కడ ఆకులను చూడగానే మేకలన్నీ పరుగెత్తుకు వెళ్ళి తినటం మొదలుపెట్టాయి. కానీ ఒక మేక మాత్రం అక్కడే అలాగే నిలబడిపోయింది. మిగిలిన మేకల్లాగా అది ఆకులను కుప్ప మీద ఎగబడి తినటానికి పరిగెత్తలేదు. ఆ మేకను చూసిన రాజు ఆశ్చర్యపోయి దాన్ని పెంచిన పశువుల కాపరిని పిలిపించి అడిగాడు. ఆకుల కుప్పను చూడగానే ఆకుల కోసం పరిగెత్తటం, తినటానికి ఆసక్తి చూపటం మేకల స్వభావం కదా. అలాంటిది నీ మేక ఆకులు తినటానికి పరిగెత్తకుండా అలా ఉండగలిగింది, అది ఎలా ఉండగలిగింది అని రాజు ఆ మేకల కాపరిని ప్రశ్నించాడు. అప్పుడు రాజుకు చెప్పిన జవాబు ఏంటి అంటే, రాజా, నేను ఇంటి దగ్గర ప్రతిరోజు మేక ముందు ఆకుల కుప్పను వేసేవాడిని. అది తినటానికి నోరు తెరవగానే దాని నోటి మీద కర్రతో ఒక దెబ్బ కొట్టేందుకు ప్రయత్నించేవాడిని. అలా ప్రతిరోజు చేస్తూ ఉండటం వల్ల కర్ర దెబ్బకు భయపడి ఆ మేక ఆకులను తినటం మానివేసింది. అది కూడా నేను బయటకు తోలుకొని వెళ్ళినప్పుడు అక్కడ మేసేది, ఇంటి దగ్గర కుప్ప వేసినప్పుడు తినేది కాదు. అలా పశువుల కాపరి రాజుకు వివరించాడు. మహారాజు కాపరి యొక్క తెలివిని మెచ్చుకొని బంగారు నాణేలను బహూకరించి అతని క్రమశిక్షణ గురించి అందరికీ చెప్పాడు. ఇదే విధంగా ప్రతి వ్యక్తి మనసుకు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది బిడ్డ. మనసు అనేది మేకలాగా చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనల వైపు వెళ్ళినప్పుడు, చెడు ఆలోచనలు అనే ఆకుల వైపు వెళ్ళినప్పుడు పాజిటివ్ కంట్రోలింగ్ అనే కర్రతో క్రమశిక్షణలోకి తీసుకురావాలి నీ మనసుని. అంతేకాని విచ్చలవిడిగా వదిలేయకూడదు. ఇలా వారం రోజుల పాటు అభ్యాసం చేస్తే మనసు నీ అధీనంలోకి, నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి బిడ్డ.
నీ అతి పెద్ద శత్రువు ఎవరో తెలుసా? నీ మనసు. నువ్వు ఏం చెయ్యాలన్నా, ఎటు పోవాలన్నా, ఏ పనిలోకి ముందుగా అడుగు పెట్టాలన్నా నిన్ను వెనక్కి లాగుతూ, చెడు వైపులకు ఆలోచనలు మళ్లిస్తూ, నిన్ను సవ్యమైన దారిలోకి వెళ్లకుండా పక్కదారులకి లాగుతూ లాగుతూ నిన్ను పెడదారి పట్టిస్తూనే ఉంటుంది బిడ్డ. ఒక్కొక్కసారి నువ్వు నీ మనసు అధీనంలోకి నువ్వు వెళ్ళిపోతావు. నా మనసు చెప్పిందంటే నా కోసమే చెప్తుంది కదా, మంచిగానే ఆలోచించి చెప్తుంది కదా, నా మనసు చెప్పినట్టు నేను వింటాను, ఎవరు చెప్పింది నేను వినను అనే మొండి ధోరణిలో కూడా నీ మనసు నీకు చెడు సంకేతాలను, చెడు ఆలోచనలను ఇస్తే నీ మనసు అధీనంలోకి నీకు తెలియకుండానే వెళ్ళిపోతున్నావు. కాబట్టి నీ మనసులో వచ్చే ఈ చెడు ఆలోచనలు అనే ఆ శత్రువుని ఎప్పుడైతే నువ్వు వెళ్ళగొడతావో నీ జీవితం అప్పుడు చాలా బాగుంటుంది తల్లి. లేదు అంటే నీ మనసులో ఇలా చెడు ఆలోచనలతో నిండిపోతే ఆ చెడు ఆలోచనలే నిన్ను సర్వనాశనం చేసేస్తాయి. జాగ్రత్త బిడ్డ, జాగ్రత్త పడు. నీ మనసు నీ అధీనంలోకి తెచ్చుకో. నువ్వు నీ మనసు అధీనంలోకి అస్సలు వెళ్ళకు. మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా నీకు చెప్పాను కదా. ఈ బాబా మాట మీద, ఈ తండ్రి మాట మీద నీకు గౌరవం ఉంటే నా మాట విని నీ మనసుని మార్చుకో అంటూ ఈరోజు బాబా గారు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.